Hello friends, welcome to Nishitha Kitchen. ఈరోజు మనం ఉగాదికి స్పెషల్గా నేతి బొబ్బట్లను ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఈ నేతి bobbatlu చాలా సింపుల్గా, ఈజీగా, ఎక్కువ రోజులు నిల్వ ఉండేలాగా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు ఒక కుక్కర్ గిన్నె తీసుకొని హాఫ్ కేజీ శనగపప్పును తీసుకొని 2 టైమ్స్ బాగా వాష్ చేసి దీనికి సరిపడా వాటర్ని పోసి 2 అవర్స్ నానబెట్టి ఒక 3 to 4 whistles వచ్చే వరకు ఉడికించుకోండి. ఇప్పుడు అది ఉడికేలోపు ఇప్పుడు మనం పిండిని కలుపుకుందాం. హాఫ్ కేజీ మైదాని తీసుకొని 2 టేబుల్ స్పూన్ గీని అండ్ కొంచెం సాల్ట్ని వేసి కొంచెం కలర్ కోసం పసుపును వేయండి. ఇలా వేసి బాగా మిక్స్ చేయండి. ఈ పిండిని బాగా మిక్స్ చేయాలి. ఇలా మధ్య మధ్యలో ఆయిల్ వేసుకుంటూ పిండిని బాగా ప్రెస్ చేసుకుంటూ మిక్స్ చేయాలి. లేకపోతే ఈ పిండి అనేది అంత సాఫ్ట్గా ఉండి మనకు bobbatlu అనేది సాఫ్ట్గా రావు. ఇలా బాగా ప్రెస్ చేసుకుంటూ మిక్స్ చేస్తేనే మనకు bobbatlu అనేది చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇలా మొత్తం మిక్స్ చేశాక ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి దీన్ని ఒక 1 అవర్ పాటు నాననివ్వాలి. మూత పెట్టి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు మనం పప్పు ఉడికిందో లేదో చెక్ చేసుకుందాం. ఈ పప్పు 2 అవర్స్ నానబెట్టి 3 to 4 whistles తీసాను నేనైతే. ఇలా విజిల్ తీసి పప్పు తీసి చూస్తే పప్పు అనేది చాలా బాగా ఉడుకుతుంది. ఇలా మెత్తగా అయిపోవాలి పప్పు కూడా. ఇప్పుడు ఒక స్ట్రెయినర్ని తీసుకొని కింద ఒక బౌల్ పెట్టి ఈ పప్పునంతా వడకట్టుకోండి. ఇలా వడగట్టుకొని దీన్ని మినిమం హాఫ్ అన్ అవర్ వదిలేయండి పక్కకు. అలా అయితేనే మనకు బాగొస్తాయి. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ అయినాక ఈ పప్పు మొత్తం చల్లారాక ఇప్పుడు మిక్సీ బౌల్లోకి వేసుకోండి. ఈ మిక్సీ బౌల్ నేనైతే హాఫ్ కేజీ పప్పుకు హాఫ్ కేజీ బెల్లం తీసుకున్నాను. ఇందులోనే పైనుండి కొంచెం బెల్లం వేసి మెత్తగా గ్రైండ్ చేయండి. ఇలా గ్రైండ్ చేసిన పేస్ట్ను వేరొక బౌల్లోకి వేసుకోండి. ఇలా మొత్తం అంతా పేస్ట్ని అంతా గ్రైండ్ చేసి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టి 1 టేబుల్ స్పూన్ గీని వేసి ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న ఈ పూర్ణ మిక్స్ని ఇందులో వేసి బాగా హీట్ చేయాలి. మంచి ఫ్లేవర్ కోసం 1 టేబుల్ స్పూన్ ఇలాచి పౌడర్ని వేసి అప్పుడప్పుడు నెయ్యి వేసుకుంటూ ఇది ప్యాన్కి సపరేట్ అయ్యే వరకు ఉడకనివ్వాలి. ఇలా ప్యాన్కి సపరేట్ అయ్యే మూమెంట్లో స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. ఇలా చల్లారాక వేరొక బౌల్లోకి తీసుకొని ఇలా అవుతుందండి ఈ పూర్ణ మిక్స్. ఇప్పుడు మనం చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోండి. మీకు ఎన్ని కావాలంటే అన్ని బాల్స్ని చేసుకోవచ్చు. ఇలా చేసుకున్నాక ఇలా అన్ని బాల్స్ని సిద్ధం చేసుకోండి. ఇప్పుడు ఈ మిగిలిన పిండిని మనం ఫ్రిడ్జ్లో పెట్టి 2 డేస్ అయినాక కూడా చేసుకోవచ్చు. లేదా మీకు కరెక్ట్ సరిపోతుందంటే అప్పటికప్పటికే చేసుకొని తినేయచ్చు. ఇలా మనం నానబెట్టి పక్క పెట్టుకున్న పిండిని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసి మనం పూర్ణం ఎంత అయితే ముద్ద తీసుకున్నామో ఈ పిండి ముద్దను కూడా సేమ్ అంతే తీసుకోవాలి.
ఇలా ప్రెస్ చేసుకుంటూ రౌండ్గా బాల్ లెక్క చేసుకొని ఇప్పుడు మనం ఒక పాలిథిన్ కవర్ పైన ఆయిల్ అప్లై చేసుకుంటూ ఇలా కొంచెం ప్రెస్ చేసి మనం ఇందాక చేసి పెట్టుకున్న పూర్ణం ముద్దని ఇందులో పెట్టేసి మొత్తం క్లోజ్ చేయాలి. ఇలా క్లోజ్ చేశాక ఇంకో కవర్ తీసుకొని దానిపైన కూడా ఆయిల్ అప్లై చేయండి. ఆయిల్ అప్లై చేసిన కవర్ని పెట్టి ఈ bobbatlu అనేది మనం చేతితోటి ఇలా సాఫ్ట్గా అటు ఇటు సైడ్ ఎమ్మటి అనుకుంటూ మనం ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. ఇలా ప్రిపేర్ చేయడం వల్ల bobbatlu అనేది చాలా సాఫ్ట్గా వస్తాయి, పల్చగా ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగా వస్తాయి. ఇలా మనం ఎంత కావాలంటే అంతవరకు అనుకోవచ్చు. ఇలా అనుకున్నాక పైన కవర్ తీసి ఈ బొబ్బట్లను కొంచెం ప్యాన్ హీట్ చేసి ఆ ప్యాన్ పైన ఇది వేయండి. ఇలా వేసాక కొంచెం కాలాక ఇంకొక వైపుకు టర్న్ చేయండి. ఈ బొబ్బట్ల మీద నెయ్యి అనేది ఫస్టే వేయకూడదు. ఒకసారి అటు ఇటు కాల్చుకున్నాక ఈ నెయ్యిని మనం అప్లై చేసుకోవాలి. నేనైతే కొంచెం నెయ్యితో చేశాను, మీరు కావాలంటే ఎక్కువ నెయ్యితో కూడా ఈ బొబ్బట్లను ప్రిపేర్ చేసుకోవచ్చు. నెయ్యి ఎంత ఎక్కువ వేసుకుంటే bobbatlu అనేది అంత టేస్టీగా ఉంటాయి. ఇలా వేసుకుంటూ ఈ బొబ్బట్లను మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక మెథడ్లో సేమ్ అలాగే పిండి ముద్దను తీసుకొని ఇలా లోపల పెట్టి క్లోజ్ చేసుకోండి. ఇలా క్లోజ్ చేసుకున్నాక మనం ఇలా చేతితో ఈజీగా ప్రెస్ చేసుకోవచ్చు. ఇది ఎంత ప్రెస్ చేస్తే అంతవరకు మనం bobbatlu అనేది పల్చగా వస్తాయి. ఇలా మెల్లగా మంచిగా ప్రెస్ చేసుకుంటూ రౌండ్గా చేసుకోండి. అప్పుడు bobbatlu అనేది వెడల్పుగా వచ్చి పల్చగా వస్తాయి. ఇది ఇంకొక మెథడ్ అండి. మీకు ఎలా ఈజీగా ఉంటే అలా చేసుకోవచ్చు. ఈ బొబ్బట్లను మనం పూరీ ప్రెస్ మీద కూడా చేయొచ్చు. కాకుండా చిన్నగా వస్తాయి, కొంచెం మందంగా వస్తాయి. మనం చేతితో కానీ కవర్తో కానీ ఒత్తుకుంటే bobbatlu అనేది పల్చగా వస్తాయి. ఇది అటు ఇటు టర్న్ చేసుకుంటే గీని వేసి కాల్ చేయండి. ఇలా కాల్ చేశాక ఎంతో టేస్టీగా ఉండే bobbatlu అనేది మనకు రెడీ అయిపోయిందండి. ఈ ఉగాదికి మీరు కూడా ఇలా ట్రై చేయండి. మీ ఫ్యామిలీలో అందరూ చాలా ఇష్టంగా తినేస్తారు. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అండ్ మరిన్ని వెరైటీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.